నమస్తే, నేను సిరి. మాజీ ఐపీఎస్ ఆఫీసర్ పివి రమేష్ గారు అంటే స్కిల్ ఏదైతే ఉందో skill development case Chandrababu Naidu గారిని అరెస్ట్ చేసిన కేసులో అయితే తనకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అవి ఈ రోజు నిజమయ్యాయి. దీంతోనైతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగిసే అవకాశం ఉందా అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏదైతే మాజీ ఐఏఎస్ ఆఫీసర్ పివి రమేష్ గారు అయితే అప్పట్లోనే కొన్ని డౌట్స్ రేస్ చేశారు, అవి ఇప్పుడు నిజమైనట్టు అనిపిస్తుంది. దీంతోనైతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఇక అందులో తప్పేం లేదు, జగన్మోహన్ రెడ్డి గారే కావాలనే chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేపించారన్నట్టుగా అనిపిస్తుంది. మరి దీంట్లో మీ అభిప్రాయం ఏంటి సార్?
chandrababu ని అరెస్ట్ చేయటము, ఆ అరెస్ట్ చేయటానికి చూపించినటువంటి ఎఫ్ఐఆర్, ఆ పెట్టిన కేసు, ఆ నిర్బంధించిన విధానం ఇవాళ అది జగన్మోహన్ రెడ్డి మెడకెలా చుట్టుకుంటాను. జగన్మోహన్ రెడ్డి మెడకే కాదు, అరెస్ట్ చేసినటువంటి ఆ ఆఫీసర్స్, ఆ దర్యాప్తు చేసినటువంటి ఆ అధికారులు, వీళ్ళందరి మెడకి చుట్టుకుంటున్న పరిస్థితుల్లో ఈరోజు కొత్తగా వచ్చిన అంశం పివి రమేష్ వాంగ్మూలాన్నే తారుమారు చేశారు. ఆయన 161 ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి, ఆయన చెప్పింది ఒకటి, వీళ్ళు రికార్డ్ చేసింది ఒకటి. తను పివి రమేష్ నేనేం చెప్పానో, నేను ఇచ్చిన స్టేట్మెంట్ 161 నా దగ్గర ఉంది, వీళ్ళు నా స్టేట్మెంట్ని ప్రాతిపదికగా తీసుకుని దర్యాప్తు చేసి అరెస్ట్ చేశామన్నారు.
ఉంది. అవును సార్,
ఆ స్టేట్మెంట్ ఏదో ఇస్తే ఎక్కడ మార్చారో కూడా నేను చెప్తానంటున్నాడు.
చెప్తా ఉన్నా. అవును సార్,
అంటే ఏంటి, ఆ రోజు పివి రమేష్ ఆయన ఇచ్చిన 161లో ఏముంది అసలు? ఇది ఒక పెద్ద రాజ్యాంగ సంక్షోభం అన్నాడు. లేని నేరం, జరగని అవినీతికి ముఖ్యమంత్రిని ఎలా బాధ్యుని చేస్తారు? ఫస్ట్ అరెస్టులు చేయాల్సి వస్తే నీకు ఆ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చింది ఎవరు? నిధులు విడుదల చేసిన ఐఏఎస్ కదా ముందు అరెస్ట్ కావాల్సింది. ఇప్పుడు ముఖ్యమంత్రి, ఇది యాక్చువల్గా క్యాబినెట్ నిర్ణయం. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటుకి చట్టబద్ధత ఉందా లేదా? స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని క్యాబినెట్ ఆమోదించిందా లేదా? పివి రమేష్ చెప్తున్నారు దానికి క్యాబినెట్ ఆమోదం ఉందని. క్యాబినెట్ ఆమోదించిన దాన్ని దర్యాప్తు చేసే సంస్థ రాజ్యాంగం పెట్టలేదన్నాడు ఎల్వి సుబ్రహ్మణ్యం. ఒక మంత్రి మండలి నిర్ణయం పైన దర్యాప్తు చేసే విచారణ సంస్థని భారత రాజ్యాంగం ఇంతవరకు అసలు ఏర్పాటు చేయలేదన్నాడు. అంటే ఎంత బరి తెగించింది సిఐడి ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది. అంటే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని వీళ్ళు పేటరేగిపోయారు, వాళ్ళ హద్దులు దాటారు, లిమిట్స్ క్రాస్ చేశారనమాట.
క్రాస్ అయిపోయింది.
ఇది మనం చెప్తున్నది కాదు, chandrababu చెప్తున్నది కాదు, తెలుగుదేశమో జనసేనో వాళ్ళు చెబితే మనం నమ్మం. సీనియర్ ఐఏఎస్లు ఎల్వి సుబ్రహ్మణ్యం, అసలు నా చరిత్రలో ఇటువంటి కేసు నేను చూడలేదు. ఈ కేసుకి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయటం ఏంటి? క్యాబినెట్ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, సమిష్టి బాధ్యత. క్యాబినెట్ ఏది చెబితే అది తల వంచుకుని చేయాల్సిన విధి నిర్వహణ ఐఏఎస్ఎల్ది, ఐపీఎస్ఎల్ది. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉందమ్మా, ఇప్పుడు అదేంటి అసలు ఆ నేరం ఏంటి, వాళ్ళు పెట్టిన కేసు ఏంటి? ఫస్ట్ ఏమన్నారు, 3200 కోట్ల అవినీతి అన్నారు.
కోట్లు
ఇప్పుడు ఆ డిజైన్ టెక్, ఇప్పుడు ఆ సుమన్ బోసు వాళ్ళందరూ ఇప్పుడు ఏది ఇవాళ 3200 కోట్లు అన్నాళ్ళు కాస్త ఏం చేశారు, 320 కోట్లు అన్నారు. అంటే ఒక సున్నా కొట్టేశారు. 320 కోట్లు అన్నాళ్ళు పోనీ దాని మీద అన్నా నిలబడ్డారా, ఇంకో సున్నా కొట్టేశారు. ఎంత? 32 కోట్లు అన్నారు. 32 కోట్లు పోనీ దానికి స్టికానైజ్ వచ్చారా? అది కాస్త ఎంతకైపోయింది, 9 కోట్లు.
కోట్లు 8 కోట్లు చెప్పారు. అవును సార్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు
9 కోట్లు కూడా అదేంటి, జిఎస్టీ ఎగవేత. జిఎస్టీ ఎగ్గొట్టిన కేసుకిను ఈ అవినీతికి ఏంటి సంబంధం? ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయటం ఏంటి? ఇప్పుడు పరికరాలు కొంటారు, మీరు కొన్న పరికరాలు అక్కడ ఎవరో సెకండ్ పార్టీ అమ్ముద్ది. ఆ సెకండ్ పార్టీ వాడు ఎక్కడ కొన్నాడు? థర్డ్ పార్టీ దగ్గర కొన్నాడు. ఆ థర్డ్ పార్టీ వాడు అమ్మినందుకు జిఎస్టీ కట్టల. ఎవరు బాధ్యులు దానికి? థర్డ్ పార్టీ బాధ్యులు.
అవును సార్.
సెకండ్ పార్టీ బాధ్యులు అవుద్ది కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏం సంబంధం? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఏం సంబంధం? ఇప్పుడు ఆ రోజు సుమన్ బోస్ కూడా ఒక మాట అన్నాడు. సుమన్ బోస్ ఏమన్నాడు? మర్డర్ జరిగింది అంటున్నారు, ఆ హత్యకు గురైన వ్యక్తి ఏమో నేను బతికే ఉన్నానని చెబుతున్నాడు. హత్యకు గురైన వ్యక్తి అని వీళ్ళు చెబుతున్న అతను, అరే నేను చావలేదురా నాయన, నేను బతికున్నానని చెబుతుంటే వీళ్ళేమో మర్డర్ అంటారు, 302 అంటారు, తీసుకెళ్ళి జైల్లో పెడతారు. అంటే జరగని నేరానికి, లేని అవినీతికి ముఖ్యమంత్రి అరెస్టు ఇవాళ ఎవరి మెడకు చుట్టుకుంటోందంటే నీకు ఫస్ట్ అరెస్ట్ చేసిన అధికారి ఎవరు? కొల్లి రఘురామిరెడ్డి. ఆ రోజు నంద్యాల వెళ్ళి ఆయన్ని 400 కిలోమీటర్లు వెహికల్లో తీసుకొచ్చారు. ఎవరిని? chandrababu ని.
chandrababu నాయుడు గారు
అమానుషంగా ఆయన అసలు కనీసం ఇంటికి వెళ్ళనీయకుండా ఆయన అక్కడే సిఐడి ఆఫీసులో రాత్రి 10 దాకా 11 దాకా ఎంక్వైరీ పేరుతో రాత్రింబవళ్ళు. ఆ తర్వాత కూడా అతన్ని ఇంటికి వెళ్ళనీయకుండా ఏం చేశారు మళ్ళా అక్కడి నుంచే రాజమండ్రి జైలుకి 53 రోజులు ఆయన్ని జైల్లో నిర్బంధించారు. అంటే కేవలం తన శాడిజం కోసం, నన్ను జైల్లో పెట్టారు 16 నెలలు కాబట్టి chandrababu ని జైల్లో పెట్టించాలన్న ఒకే ఒక సింగిల్ పాయింట్ అజెండా, ఒక కక్ష సాధింపు ధోరణితో chandrababu ని జైల్లో పెట్టిన ప్రతిఫలం ఏమైంది? నువ్వు ఓడిపోయావు. 151 సీట్లతో రారాజుగా ఉన్న నువ్వు 11 సీట్లతో పాతాళానికి పడిపోయావు.
11 సీట్ల
23 సీట్లు ఉన్నాయనేమో జనం 164 సీట్లతో గెలిపించి పారేశారు. ఏంటది? 94% strike rate, 57% vote share. అరే 135 సీట్లలో తెలుగుదేశం ఇప్పుడు గతంలో ఎన్నడూ చూడనటువంటి ఘన విజయం కదా. ఎవరు దానికి తప్పు? జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకి జగన్ మూల్యం చెల్లించటం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే మూల్యం చెల్లించింది. 5 కోట్ల ప్రజలు మూల్యం చెల్లించారు. ఇవాళ ఐఏఎస్లు, ఐపీఎస్లు జైళ్ళకు వెళ్లాల్సిన పరిస్థితి, జగన్ని నమ్ముకున్న ప్రతిఫలం. ఇప్పుడు పివి రమేష్ కేసు పెట్టాడు అనుకో, నా స్టేట్మెంట్ వీళ్ళు మార్చేశారని, వెంటనే పిఎస్ఆర్ ఆంజనేయులు జైలుకి వెళ్ళాలి. కొల్లి రఘురామరెడ్డి జైలుకి వెళ్ళడం సరే, పిఎస్ఆర్ ఆంజనేయులు జైలుకి వెళ్ళాలి, సునీల్ కుమార్ జైలుకి వెళ్ళాలి, సంజయ్ జైలుకి వెళ్ళాలి.
సార్ అట్లా మా
సంజయ్ ఇతనెవరు, సుధాకర్ రెడ్డి పొన్నవోలు, అసలు వాళ్ళు పెద్ద సినిమా చేశారు.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి.
ఈ కేసేగా ఏది నీకు అమరావతిలో ప్రెస్ మీట్, హైదరాబాద్లో ప్రెస్ మీట్, ఆ ప్రెస్ మీట్ డబ్బులు ఎవరి, వీళ్ళకి ట్రావెలింగ్ ఛార్జెస్ ఎవరి, ప్రభుత్వ ధనం.
అవును సార్. ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. అయినా వీళ్ళు పెట్టడానికి ఉండదు కదా సార్, అసలు వీళ్ళు పెట్టడానికి అసలు లేదు, కానీ ఎట్లా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి?
అంటే వీళ్ళంతా జైలుకి వెళ్ళాల్సిందే. ఈ కేసులో సంజయ్, పొన్నవోలు సుధాకర్ రెడ్డి, పిఎస్ఆర్ ఆంజనేయులు, కొల్లి రఘురామిరెడ్డి మొత్తం అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని పొందిన ప్రతిఫలం ఏ విధంగా ఉందో ఇక్కడే కనపడుతుంది అన్నమాట.
Right sir, right. Thank you so much sir.
నమస్తే.